నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ వాక్ గురించి. అంటే ఇప్పుడు చాలామంది సమాజంలో పిల్లలు ఆటిజం ప్రాబ్లంతో పుట్టము, అలానే కొంతమంది పుట్టినప్పటి నుంచి సరిగ్గా మాట్లాడలేకపోవటము, మాటలో తేడా రావటము, తడబట్టము, ఇలా చాలా రకాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి చాలామంది మెసేజ్లు పెట్టి దాని గురించి ఒక టాపిక్ చేయమని చెప్పారు, ఒక వీడియో. దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఇలాంటి వారిని ఎలా గమనించాలి, ఎలా కనుక్కోవాలి గ్రహస్థితులు బట్టి అంటే మనము మూడు రకాల విషయాలు గమనించాలి ఇక్కడ. మొట్టమొదటి విషయం ఏంటంటే రెండో భావాధిపతి, సెకండ్ లార్డ్. ఎందుకంటే మన జాతక చక్రంలో రెండో భావాధిపతి వాక్కు కారకుడు అనమాట, మాట కారకుడు. ఆ రెండో భావాధిపతి కనుక గురువుతో కలిసి ఉండి, అంటే ఈ రెండు ఏర్పడాలన్నమాట స్థితులు. అంటే రెండో భావాధిపతి గురువుతో కలిసి అష్టమంలో కానీ, అంటే 8వ ఇంట్లో కానీ లేదా 12వ ఇంట్లో కానీ కనుక ఉంటే కనుక వీళ్ళిద్దరు కలిసి ఆ వ్యక్తులు మాటలకి సరిగా రావు, లేదంటే పుట్టడంతోనే మూగవారిగా పుట్టడము, లేదంటే వారి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మాట పడిపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట వారి జీవితంలో. కాబట్టి ఒక ఎగ్జాంపుల్ ద్వారా పరిశీలిద్దాము. కర్కాటక లగ్నం తీసుకోండి ఒక ఎగ్జాంపుల్ కింద. కర్కాటక లగ్నానికి రెండో భావాధిపతి ఎవరైతారు? సింహరాశి కాబట్టి రవి అవుతాడు అనమాట. ఇప్పుడు కర్కాటక లగ్నానికి 8వ ఇల్లు ఏమవుతుంది చెప్పండి? కుంభరాశి కదా. ఎందుకంటే మకర రాశి 7 అవుతుంది, కుంభరాశి 8 అవుతుంది. అలానే 12వ ఇల్లు ఏమవుతుంది? మిథున రాశి అవుతుంది కర్కాటక లగ్నానికి. కాబట్టి ఈ రెండు ఇళ్లలో గనక, అంటే ఈ దీనిలో కానీ దీనిలో కానీ రవి ప్లస్ గురువు ఉన్నా ఇక్కడ కానీ, లేదంటే రవి ప్లస్ గురువు ఉన్నా కూడా ఆ వ్యక్తులకి మాట సరిగ్గా ఉండకపోవటము, తడబట్టము, లేదంటే పుట్టినప్పుడే మాటలు రాకపోవటము, సరిగ్గా లేట్ అయిపోవటము, లేదంటే పుట్టినప్పుడు మూగవారిగా పుట్టడం, ఇలాంటివి అనేక రకాలుగా జరుగుతుంటాయి. మాట మీద ప్రభావం ఉంటుందన్నమాట. కాబట్టి మీ మీ లగ్నాలని పరిశీలించుకోండి. మీ బంధువులు, మీ స్నేహితుల్లో వారి పిల్లలు కానీ వారు కానీ ఇలాంటి మాటలతో కనుక బాధపడుతూ ఉంటే, అంటే మాటలు రాకుండా తడబట్టం కానీ ఒకసారి పరిశీలించండి ఒకసారి వారి గ్రహస్థితుల్ని. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలానే మీకు కనుక ఈ విశ్లేషణ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓం.